హాయ్ అండి. ఈ సీజన్లో దొరికే మన చింత చిగురు ఈ సీజన్లో దొరుకుతుంది కదండి, దాంతో టేస్టీ టేస్టీ పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. చింత చిగురుతో పచ్చడి, అలాగే చింత చిగురు పప్పు కూడా చాలా బాగుంటుంది. చింత చెట్లు అనమాట చిగురిస్తాయి కదా ఈ కాలంలోనే. చింత చిగురు అయితే తెచ్చుకొని పప్పులో వేసుకున్నా బాగుంటుంది, ఇలా పచ్చడి చేసుకున్నా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చింత చిగురు పచ్చడి రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం.
చింత చిగురు పచ్చడి కోసం అయితే కళాయి పెట్టుకొని దానిలో వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ శనగపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇందులో ఒక రెండు స్పూన్ల పల్లీలు, కొన్ని ఎండుమిరపకాయలు, కొన్ని వెల్లుల్లి రేకలు కూడా వేసుకుంటాను. ఇదిగోండి, వెల్లుల్లి రేకలు కూడా వేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు లాస్ట్ మా చివరిలో అయితే రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకుంటాను. ఇదిగోండి, నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం అంత కరివేపాకు, ఇప్పుడు ఇందులోనే మనం తీసుకున్న చింత చిగురు కూడా వేసేస్తున్నా. ఇదిగోండి, అంతా ఒకసారి కలుపుకొని వేగించుకోండి. దీనిలో కొంచెం అంత పసుపు అయితే వేసుకుంటున్నాను.
అంతా ఒకసారి అయితే కలిపి ఇదైతే చల్లారనివ్వాలి. చల్లారాకైతే మనం మిక్సీ జార్లో అయితే వేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తాను. ఇదంతా చల్లారనివ్వాలి. ఇదిగోండి, చల్లారిపోయింది మన చింత చిగురు మిశ్రమం అయితే. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్నాను. దీనిలో కొంచెం ఉప్పు అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ.
ఇదిగోండి, మన పచ్చడి అయితే ఇలాగ గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడైతే మన పచ్చడికి అయితే పోపు అయితే పెట్టుకుందాం. ఇదిగోండి, రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఆవాలు అయితే వేసుకుంటాను వేసుకుంటున్నాను. దీనిలోనే ఎండుమిర్చి, కరివేపాకు, ఇదిగోండి మన పచ్చడికి అయితే పోపు అయితే పెట్టేసుకున్నాను. టేస్టీ టేస్టీ చింత చిగురు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి ఈ చింత చిగురు పచ్చడి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.